వైకుంఠ ఏకాదశి సందర్భంగా వాసుదేవ్ పెరుమాల్ దేవాలయంలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్యం లక్షల మంది ఉండే ప్రాంతం అన్నారు. శతాబ్దాలుగా అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని, ఇప్పటికిప్పుడు జరిగినవి కాదన్నారు. ఇంతకాలం ఏనాడు ప్రమాదాలకు ఆస్కారం లేకుండా ఉత్సవాలు జరిగాయన్నారు. తిరుమలలో పటిష్టమైన వ్యవస్థ ఉంటుందని, అంత పటిష్టమైన వ్యవస్థని భ్రష్టు పట్టించి నిర్వీర్యం చేసి ఆరుగురు చావుకు కారణమయ్యారన్నారు. ప్రధాని పర్యటన వైకుంఠ ఏకాదశిలో పోలీసులు బిజీగా ఉండగా చంద్రబాబు ఎందుకు సడన్గా కుప్పం పర్యటనకు వెళ్లారని, పోలీసులకు సమయం లేకుండా అయిపోయిందన్నారు. పవన్ పోలీసు బాధ్యత తీసుకోవాలంటారు, వారు ఎలా తీసుకుంటారు మీ కార్యక్రమాల్లో ఉంటే అని సూటిగా ప్రశ్నించారు. పోలీసుల బాధ్యతలను డైవర్ట్ చేయటం ముఖ్యమంత్రి, హోంమంత్రి వైఫల్యం అన్నారు. టోకెన్ లేకుండా సర్వదర్శనం టీడీపీ పెద్దలే రానివ్వం అన్నారని పేర్కొన్నారు. టీటీడీ చైర్మన్కి చంద్రబాబుకి బాకాలు కొట్టడం తప్ప అడ్మినిస్ట్రేషన్పై అవగాహన లేదని, ఈవో అయినా ఆలోచించాలి కదా అని ప్రశ్నించారు. పవన్ నాడు ప్రాయశ్చిత్త దీక్షలు చేసి నేడు క్షమాపణలతో సరిపెడుతున్నారన్నారు.
అధికారులు ఇన్ని వేల మంది లక్షల మంది అధికారులు దేనుకుంటారు? ప్రజలకు మంచి చేయడం కోసం, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడడం కోసం. ప్రభుత్వాధినేతల పనే అది. ప్రభుత్వాన్ని నడిపించే వాళ్ళ పనేంటి? సొంతానికి అధికారం వాడుకోవడం కాదు, ప్రజలకు మంచి చేయడం కోసం అధికారాన్ని వాడుకోవాలి. మీరు ఒక్కసారి గత మూడు రోజుల యొక్క చీఫ్ మినిస్టర్ షెడ్యూలు లేదా పోలీసుల యొక్క బాధ్యతను మనం ఒకసారి గమనిస్తే మొదటి వైఫల్యం ఎక్కడుందో మనందరికీ తెలుసు. ఎనిమిదో తేదీన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాం విశాఖపట్నంలో మనందరికీ కూడా తెలుసు. గత కొన్ని నెలలుగా అనుకుంటున్నటువంటిది ఎనిమిదో తేదీకి ఫిక్స్ అయింది. అంటే మెజారిటీ ఆఫ్ పోలీసింగ్ సిస్టమ్ ఒక కార్యక్రమం మీద ఫోకస్డ్గా ఉంటుంది, including D G P, home secretary, everybody ఎనిమిదో తేదీ ప్రోగ్రాం కోసం చాలా ఫోకస్డ్గా ఉంటారు. మరి అలాగే పదో తేదీ నుంచి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు తిరుమల తిరుపతిలో మొదలవుతాయి. ఇది కూడా అందరికీ తెలిసింది. అంటే రాయలసీమలో ఉన్నటువంటి పోలీసింగ్ వ్యవస్థ అంతా కూడా ఆ వైకుంఠ ఏకాదశి ఫోకస్ మీద వాళ్ళందరూ కూడా ఉంటారు. ఆ పర్టికులర్ ఐజీ, ఆ పర్టికులర్ డిఐజీలు, ఇంకా ఇంకా అందరు కూడా. మరి ఇంత టైట్ షెడ్యూల్లో చంద్రబాబు గారు సడన్గా కుప్పం ప్రోగ్రాం పెట్టారు. ఓ రెండు రోజులు మూడు రోజులు ఈయన అర్జెంటుగా కుప్పం వెళ్ళిపోయారు. నాకు అర్థం కాని విషయం, అంత అర్జెంటుగా కుప్పం వెళ్ళకపోతే ఈ ప్రోగ్రాంలు ఇవన్నీ అయిన తర్వాత కుప్పం వెళ్తే వచ్చే నష్టమేముందండి?